Victory Venkatesh, Meenakshi Chowdhury, Aishwarya Rajesh hero హీరోయిన్లుగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన కామెడీ ఎంటర్టైనర్ Sankrantiki vastunnam. సంక్రాంతి కానుకగా మంగళవారం ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా తొలి రోజు కలెక్షన్ల వివరాల్లోకి వెళితే సంక్రాంతి కావడంతో తెలుగు రాష్ట్రాల్లో భారీగా వసూలు చేసింది ఈ సినిమా. తెలుగు రాష్ట్రాల్లో మొత్తం 30 కోట్ల రూపాయలు, ఇతర రాష్ట్రాల్లో 4 కోట్ల రూపాయలు, కర్ణాటక, north america, ఇతర దేశాల్లో కలిపి 11 కోట్ల రూపాయలు రాబట్టింది. మొత్తంగా Sankrantiki vastunnam సినిమా 45 కోట్ల రూపాయలు ఓపెనింగ్స్ రాబట్టి వెంకటేష్ కెరీర్లో అత్యధిక ఓపెనింగ్స్ రాబట్టిన సినిమాగా నిలిచింది. ఇక తాజాగా ఈ సినిమా కొన్ని గంటల్లోనే north america బాక్సాఫీస్ వద్ద సంచలన వసూళ్లను కొల్లగొడుతున్నట్లు తెలుస్తోంది. Sankrantiki vastunnam సినిమా మొదటి రోజు ఉత్తర అమెరికా బాక్సాఫీస్ వద్ద $700K వసూళ్లను సాధించినట్లు సమాచారం. ఈ విషయాన్ని మేకర్ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ సంస్థ సోషల్ మీడియా వేదికగా ఓ పోస్టర్ను విడుదల చేసింది. ఇప్పటికే ఈ సినిమాకు మంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని చోట్ల నుంచి భారీ కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది.